హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఈరోజు రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా రెసిపీలు అంటారా? రండి వీడియోలో చూద్దాం. ఏమేంటంటే పొట్లకాయ టమాటా ఉల్లిపాయ పెరుగు పచ్చడి, తర్వాత వచ్చి టమాటా గుత్తులు. టమాటా గుత్తులు ఎలా చేస్తారండి అంటే చూపిస్తానండి, రండి వీడియోలోకి పోదాం. అయితే పొట్లకాయ ఎలా చేస్తాము? పొట్లకాయ సన్నగా తరిగేసి ఉప్పేసి పెట్టాను. టమాటా సన్నగా తరిగి ఒక టమాటా సన్నగా తరిగి పెట్టాను. తర్వాత ఉల్లిపాయ చీలికల్లాగా చేసి పెట్టాను. అయితే వీటన్నిటిని తిరగమాత వేసేసాను. తిరగమాత వేసేసి అవి బాగా మగ్గాక పెరుగులో వేసేసాను. ఎందుకంటే పెరుగులో విడిగా తిరగమాత వేయలేదండి, పసుపు ఒక్కటే వేసాను పెరుగులో. ఎందుకంటే అన్నీ వేసేసాం కదా, తిరగమాత వేసి ఇవన్నీ వేసేసాము. ఆ తిరగమాత ఏంటి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇదంతా మామూలే. కరివేపాకు, తర్వాత కొత్తిమీర, ఇవన్నీ మామూలే. అలా వేసేసి ఈ పొట్లకాయ ముక్కలు అందులో వేసేసి అవి మగ్గాక అవి కాస్త తీసుకొచ్చి పెరుగులో వేసాము. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు అందులో. నా దగ్గర కొబ్బరి తక్కువగా ఉందని వేయలేదు. అది పెరుగు పచ్చడి అయిపోయింది. తర్వాత వచ్చి టమాటా గుత్తులు. ఇది వినండి బాగా, టమాటా గుత్తులు వెరైటీగా ఉంటుంది. ఈ టమాటాలు ఏం చేస్తాము, సగానికి కట్ చేయాలి. కట్ చేసి లోపల ఉన్న గుజ్జు అంతా తీసేయాలి. ఆ డొల్లలు మాత్రం అట్టు పెట్టుకోవాలి. అరటికాయ ఉడకపెట్టి పెట్టుకోవాలి. మెత్తగా అయిపోతుంది కదా, దాంట్లో గరం మసాలా, ధనియా పొడి, జీరా పొడి అన్నీ వేసి కలిపి, కారము, పసుపు, ఉప్పు అన్నీ వేసి కలిపేసేయండి. బాగా స్మాష్ చేయాలి. స్మాష్ చేసాక అవి ఈ డొప్పల్లో పెట్టాలి. టమాటా డొప్పల్లో పెట్టేసి మూకుళ్ళో నూనె వేసి అది అందులో వేసేయాలి. ఒక్కొక్కటి బోర్లించాలి. స్టవ్ పెట్టాం కదా, అటువైపు బోర్లించాలి అన్నీ. అది కాసేపు అయ్యాక మళ్ళీ తిప్పండి, వెనకాల కూడా ఉడుకుతుంది. ఇలా మగ్గింది టమాటా అని తెలిసేసరికి ఆ టమాటా ఆ పీచు తొక్కు ఊడిపోతూ ఉంటుంది. అప్పుడు ఓహో ఇది కూడా ఉడికిపోయింది అనుకుని మనం ఏం చేయాలి, టమాటా 2 కాయలు టమాటా గుజ్జు తీసుకోవాలి. మిక్సీలో వేసి బాగా గుజ్జు చేసుకోవాలి. 4 ఏమిటి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటా కారం మామూలుగానే వేస్తాం, పచ్చిమిరపకాయలు వేయక్కర్లా. కారం వేసి బాగా కలిపేసేసి అందులో పోసేయండి. నేను వీడియోలో చూపించాను, అలాగే చేయండి. అందులో పోసేసేయండి. పోసేస్తే ఏమవుతుంది, ఆ గ్రేవీ బాగా అంటుకుంటుంది దానికి. ఆ గ్రేవీ కూర అనమాట, టమాటా గ్రేవీ కూర. అంతే, కాసేపు ఉంచాక తీసేసేయండి. అంతే, టమాటా గుత్తి కూర రెడీ. లేకపోతే అరటికాయ స్టఫ్ కూర, టమాటా అరటికాయ స్టఫ్ కూర ఎలా అయినా పెట్టుకోవచ్చు. టమాటా గుత్తి కూర ఫైనల్గా రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని అంటే చివరి వరకు వీడియో చూడండి. టమాటా గుత్తి కూర ఎలా చేసుకోవాలో మీకు తెలియాలి కదా. లైక్ చేయండి, అందరూ లైక్ చేయండి. Bye bye.
నేను పొట్లకాయ, ఉల్లిపాయ, టమాటా అంటే ఇటు తిరమాత వేసేసి చేశాను. ఇదేమో పెరుగులో వేస్తాను, పెరుగు పచ్చడి. అది పొట్లకాయ పెరుగు పచ్చడి.
ఇదిగోండి పొట్లకాయ పెరుగు పచ్చడి. అది తిరగమాతలో వేసేసేయటం. పొట్లకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ తిరగమాతలో వేసేసి, కరివేపాకు వేసేసి, కొత్తిమీర వేసేసి, పెరుగులో ఉప్పు పసుపు వేసేసి తిరగమాత పొట్లకాయలు వేసేస్తాం కదా, ఇంకా ఇంగు కూడా అందులోనే వేసేసి చల్లారాక పెరుగులో కలిపేయటం. అంతే, పొట్లకాయ పచ్చడి రెడీ. టమాటాలు సగం చేసేసి ఇలాగా లోపలదంతా గింజలన్నీ తీసేయాలి. ఈ డొక్కు మాత్రం అట్టు పెట్టుకోవాలి. 6 టమాటాలు కోసాను, అవి 6 టమాటాలు. తర్వాత టమాటాని ప్యూరీ చేసుకోవాలి, అంటే గ్రైండ్ చేసుకోవాలి. 2 టమాటాలని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇది ఉంది కదా, అరటికాయ ఉడకపెట్టాలి పెచ్చులతో పళంగా. ఇలా పెచ్చులతో పళంగా ఉడకపెట్టేసి ఆ పెచ్చులు తీసేయాలి. ఇదిగోండి ఇలా వస్తాయి. వీటిని స్టఫ్ చేసేసి తర్వాత నెక్స్ట్ స్టెప్ చూపిస్తాను. ఇది ఫస్ట్ స్టెప్. చూసారా, అరటికాయలో గరం మసాలా వెయ్యాలి, తర్వాత ధనియా పౌడర్ వెయ్యాలి, కారం వెయ్యాలి, ఉప్పు వెయ్యాలి. ఇవన్నీ వేసేసి కొత్తిమీర వేయాలి. అన్నీ వేసి బాగా స్మాష్ చేసేసి ఇగో చూసారా, ఇందులో పెట్టేయాలి. ఆ స్టఫ్ని ఈ టమాటాలో పెట్టాలి. చూసారు కదా, ఇలాగా ఇవన్నీ చూపిస్తాను చూడండి. అయ్యో ఈ కాస్త అట్టి పెట్టుకోవాలి. ఈ కొంచెం అరటికాయ గుజ్జు అట్టి పెట్టుకోవాలి. అది ఒక టమాటాలని ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని నూనెలో వేసి అప్పుడు వేరే ప్రాసెస్ చెప్తాను. అదిగోండి గుత్తి టమాటా కూర అంటే టమాటా అరటికాయ స్టఫింగ్. బాగుంది కదా. ఇదిగోండి టమాటా, ఇదేమో గ్రేవీ, టమాటా గ్రేవీ. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఒళ్ళు బద్దగించకుండా ఏ పనైనా చేసుకోవాలండి. ఏదైనా కూడా వంట అనేది ఇంట్రెస్ట్గా ఉండాలి, వంట ఇష్టంగా ఉండాలి. ఇష్టంగా ఉంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో? ట్రై చేసుకోండి. నేను ఈజీగానే చెప్తాను, వీడియో బాగానే పెట్టాను, మీకు కూడా తీరి చెప్తాను ఎలా చేసుకోవాలి అనేది. చక్కగా వినండి, చక్కగా చేసుకోండి. సరేనా? బాయ్.